Hi friends, welcome back to Anitha vlogs. Crispy crispy and నోట్లోనే పెట్టుకుంటే కరిగిపోయే జంతికలు అయితే ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూ చూపించబోతున్నానండి. చూడండి, చాలా బాగా వచ్చినాయి. చూడండి, చాలా కరకరలాడిపోతున్నాయి అనమాట. నోట్లో పెట్టుకుంటే అలానే కరిగిపోయేటట్టు ఉన్నాయన్నమాట. ఇవి ఎలా చేయాలో ఆ ప్రాసెస్ అయితే చూపి స్టార్ట్ చేద్దాము. మరి ఇంకా వచ్చేసేయండి వీడియోలోకి. ఫస్ట్గా మినపప్పు, తర్వాత పుట్నాల పప్పు, బియ్యము ఇవన్నీ కలిపేసేసి ఇది పిండి అయితే పట్టించుకొని రావాలండి. ఫస్ట్ పిండి పట్టించుకొని వచ్చిన తర్వాత ఇంకా ఒక బౌల్లోకి వేసుకోవాలి. అవన్నీ పిండి పట్టించుకొని వచ్చి ఉంటాం కదా, మినపప్పు, పుట్నాలు, బియ్యము ఇవి మూడు కూడా ఇది పట్టించుకొని రావాలని పిండి పట్టించుకొని రావాలన్నమాట. పట్టించుకొని వచ్చిన తర్వాత ఏం లేదండి, ధనియాల పౌడరు, సాల్ట్, తర్వాత కారము వేసుకోవాలండి. కారం మనకు రుచికి ఎంత కావాలో అంత వేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నా. ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి. వెల్లుల్లి మన ఆప్షన్ అండి, మనం కావాలంటే వేసుకోవచ్చు. వెల్లుల్లి, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లి వేసుకున్నాను అనమాట. కొంచెము ఇది క్రిస్పీగా రావాలి, మంచిగా రావాలి అంటే ఏం చేయాలంటే ఒక్క table two two three table spoon oil అనేది వేడి చేసుకుని వేసుకోవాలన్నమాట. అలా వేసుకోవడం వలన కూడా చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. మెత్త మెత్తగా ఉండకుండా చాలా క్రిస్పీగా వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి అన్నమాట. అందుకని కొంచెం ఆయిల్ అనేది వేడి చేసి వేసుకోవడం వలన మంచిగా వస్తాయన్నమాట. మంచిగా ఫస్ట్ పిండిలోకి మొత్తం కలుపుకోవాలి, మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని కారము వాటర్ వేస్తే అంత కలపదనమాట, అక్కడక్కడ ఉండిపోతుంది. కాబట్టి మొత్తము ఫస్టే పిండిలోని మొత్తము తడి చేయకుండా ఫస్ట్నే పిండిలోనే కారము, ఉప్పు, ధనియా, తర్వాత వెల్లుల్లి మొత్తము కలిపేటట్టు బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను ఎలా కలుపుకుంటున్నానో మీరు కూడా అలా కలుపుకోండి. తర్వాత వాటర్ వేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటామో సేమ్ అలానే అండి, సేమ్ అలానే కలుపుకోవాలి. మన చపాతీ పిండి ఏ ఏ విధంగా కలుపుకుంటామో అంతే అంతే సాఫ్ట్గా ఉండాలన్నమాట. బాగా కలిపేటట్టు కలుపుకోవాలి. చాలా పిండి ఉంది కాబట్టి కొంచెం కష్టంగా అవుతుంది నాకు. అంతా మొత్తం కూడా అంతా కలుపుకోవాలండి, నీట్గా కలుపుకోవాలి. అన్నీ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, నేను ఇలా కలుపుతున్నా కదా, మీరు కూడా అలా కలుపుకోండి. మెయిన్ మనకి ఏంటంటే అండి, ఆయిల్ వేసుకోవాలండి. మెయిన్ ఆయిల్ వేడి చేసి వేసుకోవడం వలన చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మెయిన్ ఏంటంటే క్రిస్పీగా వస్తాయి, మనకి మెత్త మెత్తగా కాకుండా క్రిస్పీగా వస్తాయి అన్నమాట ఆయిల్ వేసుకోవడం వలన.
చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఏం లేదు. జస్ట్ ఇట్లా కలుపుకొని ఇంకా ఒక పది ఇరవై నిమిషాలు మనము పక్కన పెట్టుకుంటే చాలండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా బాగా తింటారనమాట. అందరికీ చాలా నచ్చుతాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇలా కలుపుకోవడమే. నేను మొత్తం అయితే కలుపుకొని ఒక్క పది నిమిషాలు మాత్రమే సైడ్కి పెట్టుకుని, అంత ఎక్కువ నానాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. Just ten to twenty minutes అయినా పర్లేదు. టైం లేకపోయినా మీరు అలా అయినా మీరు వేసుకోవచ్చు అనమాట, డీప్ ఫ్రై చేసుకోవచ్చు, నో ప్రాబ్లము, బాగానే వస్తాయి. నానాలు అనేది కూడా ఏం లేదు. ఒక టెన్ ట్వంటీ మినిట్స్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయి అన్నమాట. నేనైతే ఒక టెన్ మినిట్స్ పెట్టాను, మీకు వీలుని బట్టి మీరు పెట్టుకోండి. మొత్తం కలిపేసి ఒక్క పది నిమిషాలు నేను పక్కనైతే పెట్టాను అనమాట. పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత తీసేసిన అనమాట. అంతేనండి. ఇంకా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఏం లేదు, జస్ట్ ఇట్లా ఉండ ఉండలాగా చిన్న చిన్న ఉండలా పెట్టుకొని కొంచెం ఆయిల్ పెట్టుకున్నా నేను. ఆయిల్ అంటించుకున్నా, కొంచెం చేతికి అంటుకుంటుందని దానికి కూడా ఆయిల్ అంటించేసి లోపల పెట్టేసేయడమే. అంతేనండి, ఏం సింపుల్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేను ఆయిల్ అయితే అంటి అంటి ఫస్ట్ అంటించడం మీకు చూపించాలని మళ్ళీ ఒకసారి అంటిస్తున్నా. కొంచెం ఆయిల్ అంటే అంటిస్తే ఏమవుతుందంటే అంటుకోదనమాట. ఇలాగా లోపల పెట్టేసేయాలి. పెట్టేసుకొని ఇలాగా ఒత్తుకోవాలి. దాంట్లో ఒత్తుకునే దాంట్లో పెట్టుకొని ఒత్తుకోవాలన్నమాట. మనము మనము వడియాలు పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, దాంతో అయినా బాగానే వస్తుంది అనమాట. దాంతో కొంచెము నొక్కడం అనేది కష్టమైపోతుంది అనమాట. దీంతో అయితే చాలా బాగా వస్తుంది అనమాట. అంటే దీనికి నొక్కే అవసరం ఉండదు కదా, ఇట్లా తిప్పేది కాబట్టి దీంతో బాగా వస్తుంది అనమాట. ఆయిల్ అయితే వేడైంది. వేడైందా లేదా చెక్ చేసుకున్నా. చెక్ చేసుకున్న తర్వాత దాంట్లోకి వేసేసుకున్న. వేసేసుకున్న తర్వాత అదంతా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత, light brown colour, golden brown colour వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. చూడండి, ఏం లేదు. ఆ రోజు అది ఆ సరి మిస్ అయ్యింది ఎలా వేసుకోవాలని, ఇలా రౌండ్గా తిప్పేసేయడమే అంతే. చూడండి, ఇంతే, చాలా సింపుల్ అండి. ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు.
మొత్తము ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. ఇంతే అండి, చాలా సింపుల్గా అంటే సింపుల్గా చేసుకోవచ్చు మనము. ఇంకోటి ఏంటంటే ఆయిల్ మనం డైరెక్ట్గా వేసుకోవడం వలన చాలా బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. మనము ఇలా రాదు ఆయిల్ వేసుకోవడం కష్టం అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, పెట్టుకొని వేసుకోవాలన్నమాట. అలా రాదు అనుకునే వాళ్ళు ఏం లేదండి, ఇట్లా జల్ల మీద మనము వేసేసుకోవాలి ఫస్ట్. దాని మీద స్పూన్ మీద వేసేసుకొని అలాగే తీసేసుకో. మా దీక్ష తల్లి బాగున్నాయంట, చాలా బాగున్నాయని చెప్తుంది అనమాట. ఇలాగా అంతేనండి, చాలా సింపుల్. లేకపోతే అలా కాకుండా నేను వేరేదైతే పెట్టుకున్నాను అనమాట. వేరేది అది ప్లేట్ మార్చిన అనమాట, కిందది మార్చి ఇలా కూడా వేసుకున్నాను నేను. ఇలా వేసుకొని చిన్న చిన్నవి వేసుకొని మనము డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదా అన్నట్టు కొంచెం అలాగా కొంచెం ఇలాగా చేసిన అనమాట. కొన్ని ఆ స్టైల్లో చేసిన, కొన్ని అయితే ఈ స్టైల్లో చేసిన అనమాట. ఇలా ఆయిల్ ప్లేట్ మీద వేసుకొని ఇట్లా, లేకపోతే తడి బట్ట పట్టా తీసుకొని బాగా పిండేసి తడి బట్ట తీసు దాని మీద అయినా వేసుకోవచ్చు మనం. చూడండి, చా ఇన్ని అయినాయి నాకైతే, చాలా బాగా వచ్చినాయి నాకు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి ఇంతేనండి. ఇక ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసిన తీసేసిన తర్వాత సేమ్ అంతేనండి, అలానే సేమ్ మనము ప్లేట్ మీద ఇలా వేసుకోవాలి, తీసుకొని దాంట్లోకి అయితే వేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా. నచ్చితే మాత్రం thank you for watching.